మా లడ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడో ఏమో బాబు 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 చెప్పడం మా లడ్డు గడ కనిపించాడా లడ్డా అదే అమాయకంగా చూస్తాడు మిత్రి సూపులు చూస్తాడు నోట్లు ఏం చేయాలని అడుగుతాడు చూడు గాడు గణేష్ గణేష్ టీవీ రూమ్ లో ఉంటాడు అంటున్నా లడ్ ఇంజనీరింగ్ చేస్తాను

బాబాయ్ ఎవడరాండి బాబాయ్ సరిపెద్దనా మొహం చేసి అని వదిలేసి నీ ముఖం ఇప్పుడే చూస్తున్నాలే నీ ముఖం చూసి వాన వదిలిపెట్టడండి అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మిగతా లాల్కో అడిగారు కదరా చేసుకోబెట్టలో థ్యాంక్ యూ వాయేంద్ర సి అంకుల్ ఏ హాగో ఎవడరా నువ్వు ఆంటని దెంటని షు్ దీంతోని దాంతో రాంతోని ఇంంతోని కాదు అంకుల్ ఆంటని ఆంటని రోటరీ క్విస్ట్ ఫైనల్ ఇయర్ ఎన్ని ఏళ్ల నుంచి చూడు అంకుల్ పరిచయమే పది నిమిషాలు గాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ అట్లా అడతరు మీరు బిహేవ్ సెల్ఫ్ అంకుల్ లడ్డు అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంత ఎంత డిస్కషన్ పెడతలేదు ట్యూబ్ లైట్ ఏంట్రా this that is light experiment ఎవరా వాడు ఎలక్ట్రిషియన్ ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటున్నాడు కాదాడు అలా అయ్యాకి ట్యూబ్లైట్ కార్ఖాన ఉంది ఆ చెప్పు ఎందుకు ఓడికాలు కాకపోతే తాగుతాను కాటాయి అవి తీసుకో ఓకే డాడీ ఇగో చెప్తున్నా చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి నీ సంగతి చూస్తే కొడుకు ఏమనుకుంటున్నావు ఇగో నీ బర్త్డేని గిఫ్ట్ బర్త్డే మా అయ్య పోతూ పోతూ కంప్లైంట్ ఇచ్చిండు చాలా సీరియస్ తీసుకున్న భగత్ సింగ్ బాయ్స్ అసలు ఏం జరుగుతుందో మొత్తం సీసీటీవీ గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ లాంగ్రాల్లో మీకు ప్రాబ్లం అవ్వచ్చు ప్లీజ్ హ్యాండి రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు వీళ్ళు అందుకేనా అన్నా క్యాంపస్లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు సూపర్ అన్నా మరి ఎట్లుంటారా మనతోని తర్వాత అంతా మంచిగానా అన్నా అంత బాగా ఉండేరా కానీ గాడే మా గ్యాంగ్లో ఒక వైరస్ని తీసుకొచ్చి తీసుకొచ్చు అది లవ్ లవ్ లవ్

రేపు పొద్దున్న నేను ప్రేమిస్తున్న భర్త పిచ్చే కనిపిస్తే అర్జున్ రెడ్లో కొండలాగా మన ముక్కు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా నువ్వైతే స్వాతి ముత్యంలో మాట్లాడుకు నేను టూ వన్ సిక్స్ బస్సే నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది కాచిగూడ కావ్యనా కర్మన్ గడ్ కావ్యనా రే కొండాపూర్ కావ్యారా శృతి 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 ఓకే శృతి నేను ఏం చెప్తున్నానంటే నాతో కప్ కాఫీ తాగామంటే గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్ కాఫీ టెన్ రూపీస్ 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 నవ్వెందుకు వస్తున్నారా మీకు నవ్వుతున్నామా ఎరునవలు అవడం కాదురా నీకు తమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి పడేయను నాకు చేత కాదు అసలు ఈ పోర్ల పంచ అయితే నా సెలబస్ లో లేదు అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా చేసిన మామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసిన ఇంటర్ లో సినిమాలు లవ్ చేసిన సైలెన్స్ ఏందిరా సైలెన్స్ చదువుకుని లైబ్రరీకి వస్తారా ఇంటికో అమ్మాయి లేని కళ నేను పడలే ఎందుకు మామా వచ్చి పడిపోద్దు మామా అంటే లేడీస్ మ్యాటర్స్ కదా హ్యాండ్ స్వెట్టింగ్ లెగ్ షేకింగ్ షై ఈస్ కమింగ్ ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాం రా కలిసిందాం రా అంటే చేస్తే మనల్ని ఎందుకు చేస్తారు బావా అశోక్ గారిని చేస్తారు మన జడ్డీలాగా మధ్యలో నన్ను ఎందుకు అవుతున్నావు మేము జస్ట్ ల్యాబ్ పార్ట్నర్స్ అంతే నో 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 మావా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివిన నాలెడ్జ్ చెప్తున్నారా మీరు ల్యాబ్ పార్ట్నర్స్ కాదురా లైఫ్ పార్ట్నర్స్ మీరు ఎంత కొట్టుకున్న కథలు వాడినా చివరికి మీరే కలుస్తారా ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు పిల్లలు కూడా అంటారా ఆ పిల్లలకు పేరు ఆడబెడతాడు ఏం చూస్తున్నాం నీకెవరు దొరకరు ఈడ బస్సు పిల్లలనికల కలపడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా ఇది గ్యారంటీ ఆయమ ఫ్రీ రా నాకు ఇట్లాంటివి ఏం లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు

నేన్ ఎవరూ ఇష్టపడరు అనుకుంటున్నావు కానీ నువ్వంటే చాలా మందికి ఇష్టం నాకు ఇంకా ఇష్టం అది చెప్పడానికి ఈ లెటర్ నేను ఎవరూ ఏంటి లాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ ఇది ఇట్లు ఓ అమ్మాయి అమ్మాయిరా నీ కొంచెం అలా పిచ్చట్లా హ్యాండిటింగ్ చూసిని పెట్టస్తావా రేయ్ ఆ హ్యాండ్ హ్యాండిటింగ్ లో కరుస్తున్నారా ఎందుకు తెలుసా అమ్మాయిల కొడ కరుసుండా కాబట్టి లెటర్ అమ్మాయి డిడి ఏ బోకున కొడుకు రాసాడు రైటర్ మామా మమ్మల్ని అనుమానిస్తున్నావారా మామ ఎంత మంది లైఫ్ లో నేనే ఏంజిల్ ప్రియా డాడీ స్టిల్ ప్రిన్సెస్ పర్ల్ సమంతానో మీకు తెలుసా రే జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా ఇవన్నీ లత్కోర్పలు చేసి ఉంటాయి ఇట్లాంటివి అట్లాంటిది ఇవాళ మీరు నాతో అరే అరే డి ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతున్నావు చూడు అతిరా నీ దరిద్రం అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం అది కరెక్టే నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా హలో హాయ్ హాయ్ అక్కడ దామోదర్ ఉన్నాడా అదే కంపెనీస్ క్రెడిట్ కార్డ్ పోనీ మీరు ఎందుకు అనౌజ్ డాడీ హలో లేడీస్ రా హ్యాండిల్ చేస్తారు హలో ఎవరు మీరు నేను రాసిన లెటర్ అందిందా ఏ లెటర్ అదే రాసిన లెటర్ వెన్నెల్లో ఆడపిల్ల ఓకే రెండు క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర క్వశ్చన్ నెంబర్ వన్ ఆ లెటర్ మీరు రాసినరా అవును కాపీ దట్స్ క్వశ్చన్ నెంబర్ టూ మీరు నిజంగా లేడీసా మామ లేడీస్ మామ అసలు ఎవరండి మీరు మీ పేరు ఏంది మీ కథ ఏంది అది కనిపెట్టాల్సింది నువ్వే ఈ రోజు నుంచి స్టార్ట్

ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది నేనేమైనా డ్రాప్ చేయాలా ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామన్ సెన్స్ లేదా ఉండకు ముందే ఫోన్ చేసిండు అరే ఉంటది ప్రాక్టికల్ తర్వాత డ్రాప్ చేయి అన్కంఫర్టబుల్ అని చెప్పిండు కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి డ్రాప్ చేయమని చెప్పినా ఆడు బయట ఉంటాడు చూడు నువ్వు ఊకే వాటికు వాడు అనాథే అశోక్ థాంక్స్ ఇట్స్ ఇట్స్ ఓకే ఓకే ఫస్ట్ డే నేను హ్యాండ్షేక్ ఆఫర్ చేస్తే తోసే తోసేసావు ఇట్స్ నాట్ ఓకే ట్వెల్త్ డే లంచ్ అవర్ లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు ఇట్స్ నాట్ ఓకే లైబ్రరీలో నేను బుక్ అడిగితే నన్ను పురుగులా చూసావు ఇట్స్ నాట్ ఓకే ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి ఇట్స్ ఓకే ఇట్స్ నాట్ ఓకే అయినా నాకేం తక్కువ మా ఏరియాలో పది మంది ట్రై చేస్తున్నాను నన్ను నమ్మట్లేదా కార్తిక్ నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా సారీ జనీ నేను మూవ్ అన్ అయిపోయా అదేంటి ఎందుకంటే మా మేడ మీదకి జెస్సీ వచ్చింది ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలుంటే నేను జెస్సీని లవ్ ఏ చేస్తాను